హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి పెళ్లి కూతురుగా రెడీ అయిపోయి గదిలో కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ భూమి దగ్గరికి వచ్చి మామయ్య ఏమంటున్నాడు అని చెప్పేసి చెర్రీ అడగగానే భూమి శరత్చంద్రతో మాట్లాడిన సన్నివేశాన్ని మనకి చూపిస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే పెళ్లి కూతురులాగా రెడీ అయిపోయి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, నాన్న నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని ఆశీర్వాదం ఇవ్వమని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర అయితే లేచి నిలబడి వేళ్ళు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ, చూడమ్మా భూమి, నా ఆశీర్వాదం కావాలి అంటే నువ్వు నాట్య కళాకారిణి వేషధారణలో రా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. ఇది చెర్రీ జరిగింది అని చెప్పేసి భూమి చెర్రీకి చెప్పగానే, అయితే ఇప్పుడు మనం అనుకున్నది జరగాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ విషయం అన్నయ్యకి చెప్పాలి, అన్నయ్యని ఈ పెళ్లిని పోస్ట్పోన్ చేయమని అడుగుదాం భూమి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, వద్దు చెర్రీ అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. లేదు భూమి, నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు, నేనే మాట్లాడతాను భూమి అని చెప్పేసి చెర్రీ అయితే ఈ విషయం నేనే మాట్లాడి అన్నయ్యని పెళ్లి పోస్ట్పోన్ చేయమని చెప్తాను అని చెప్పేసి ఇక వెంటనే చెర్రీ అయితే గగన్కి ఫోన్ చేస్తాడు. ఇక గగన్ కూడా పెళ్లి కొడుకులాగా రెడీ అయిపోయి బుగ్గను చుక్క పెట్టుకుని తలకి బాసికం కట్టుకుని ఉంటాడు. రే చెప్పరా చెర్రీ అని చెప్పేసి గగన్ ఎంతో సంతోషంగా అడుగుతూ ఉంటే, అన్నయ్య పెళ్ళి ఎన్ని గంటలకు అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అడగగానే 12 గంటలకి అని చెప్పేసి గగను అంటాడు. మరి డ్యాన్స్ కాంపిటీషన్ అని చెప్పేసి ఇక చెర్రీ అడగగానే ఇక గగన్ అయితే 12 గంటలకి అని చెప్పేసి అనబోతూ గగను ఆగిపోయి ఆలోచనలో పడతాడు. అర్థమైంది కదా అన్నయ్య, భూమి రెండింటిలో ఏదో ఒక్క దాంట్లో మాత్రమే పాల్గొనగలదు, పెళ్ళా లేదా డ్యాన్స్ కాంపిటీషనా? మామయ్యని అడిగితే మాత్రం డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళమని అంటున్నాడు. డ్యాన్స్ కాంపిటీషన్ టైమింగ్స్ మార్చడం కోసం భూమి ఎంతగానో ట్రై చేసింది కానీ కుదరలేదు. మరి పెళ్ళి పోస్ట్పోన్ చేసుకోవడం గురించి నువ్వేమంటావు అన్నయ్య అని చెప్పేసి చెర్రీ గగన్ని అడుగుతాడు. ఇక భూమి అయితే పక్కనే ఉండి ఇదంతా కూడా వింటూ ఉంటుంది. ఇక గగన్ అయితే కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఎంతో బాధతో కుదరదురా అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి చెర్రీ ఇద్దరు కూడా ఎంతో షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి గగను ఇదంతా అపూర్వ ప్లానే అని చెప్పి పసిగట్టి భూమిని పెళ్లి చేసుకుని డ్యాన్స్ కాంపిటీషన్కి తీసుకెళ్తాడా, లేదా పెళ్లి వాయిదా వేసుకొని భూమిని డ్యాన్స్ కాంపిటీషన్కి పంపిస్తాడా, కాంపిటీషన్ వద్దు అనుకొని పెళ్లి చేసుకుంటాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.